విలేకరుపై దాడి
విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, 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 విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే ఖండించాలి, ఖండించాలి.
బాబును వెంటనే విలేకరుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే,
మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ పైన దాడి జరిగిందో ఆ దాడికి జడ్చర్ల జర్నలిస్టులు మొత్తము ఖండిస్తున్నారు. ఇంకోటి, ఈ మోహన్ బాబు ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలు కానీ ఏవైనా సరే అందరూ జర్నలిస్టులు ఖండిస్తున్నారు. ఏది ఏమైనా కూడా మోహన్ బాబు పైన జర్నలిస్టుల దాడికి నిరసనగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నిన్న జరిగిన ఏదైతే విలేకరుల మీద దాడి జరిగిందో అందుకు కారకుడైన మోహన్ బాబు గారిని, ఆయనకు గతంలో భారత ప్రభుత్వం ఒక అత్యున్నతమైన ఒక పురస్కారాన్ని అందించింది. ఎందుకంటే సొసైటీలో ఒక మంచి వ్యక్తిగా, ఒక కళాకారుడిగా సేవ చేసిందని ఇచ్చింది. కానీ ఆయన వీధి రౌడీలాగా ఆయన ఇంట్లో బౌన్సర్లను పెట్టుకొని, కొడుకును కొట్టుకుంటా, బయట రోడ్ల మీద జనాలను కొట్టుకుంటా పిచ్చి కుక్క తిరిగినట్టు తిరుగుతుంటే, సమాజంలో ప్రజలకు వారధులుగా ఉన్న విలేకరులు ఏదైతే జరుగుతున్న సంఘటనను కవర్ చేయడానికి వెళ్తే ఆయన వాళ్ళ మీద దాడి చేసి, ఒక రకంగా చెప్తే అది హత్యాయత్నం. అంటే ఒక వ్యక్తిని చంపే విధంగా అయ్యప్ప మాలలో ఉన్న ఆయనను, ఒక విలేకరిని కొట్టడమే కాకుండా ఆయన కొట్టినప్పుడు మనం ఇక్కడ ఇక్కడైతే చూసినామో టీవీలో కానీ మనకు సోషల్ మీడియాలో వస్తున్నవి, ఇక్కడ చెవు దగ్గర ఉన్న మొత్తం పుర్రె పలిగిపోయింది. ఈరోజు స్కల్ పలిగిపోయింది. ఆయన కుటుంబానికి ఎవరు బాధ్యులు? ఇదే మోహన్ బాబుని ఇంకా అరెస్ట్ చేయకుండా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఆయనకు ఎందుకు కొమ్ము కాస్తున్నారు? వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి, ఆయన మీద హత్యాయత్నం కేసు పెట్టాలి, ఆయనను జైల్లో పెట్టాలి, ఆయనకి ఇచ్చిన అవార్డును ప్రభుత్వం కూడా వాపస్ తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నిన్న హైదరాబాద్లో జర్నలిస్టుల పైన దాడి జరగడం అనేది హేయమైన చర్య. ప్రజలకు, ప్రభుత్వానికి, సమస్యకు, సమస్యను పరిష్కరించే పాలకులకు మధ్య వారధిగా ఉండే జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది హేయమైన చర్య. వాళ్ళ కుటుంబ సమస్య ఉంటే వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి తప్ప బజార్లో పడ్డదాన్ని ఒక పత్రికా జర్నలిస్టుగా, ఒక వీడియో జర్నలిస్టుగా వాళ్ళ విధి నిర్వహణ కోసం వాళ్ళు వెళ్ళిన వాళ్ళని వాళ్ళని కొట్టడం అనేది హేయమైన చర్య. అందులోనూ అయ్యప్ప మాలలో ఉండి ఎంతో నిష్టగా ఉండి ఒక అయ్యప్ప మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి, వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. అలాగే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయడంతో పాటు ఎవరైతే జర్నలిస్టులు ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పనిచేస్తున్నారో వాళ్ళకు ప్రభుత్వం విధిగా రక్షణ కల్పించాలి. అలాంటి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేసేసి ఇంకొకసారి జర్నలిస్టుల మీద ఇలాంటి దాడులు జరగకుండా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు ఎంతో నిష్టగా ఉండి వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఒక మాలాధారణ భక్తుడు అనేది కూడా చూడకుండా అతను ఒక రకంగా మోహన్ బాబు అనే వ్యక్తి కుహానవాది. అతనికి హిందువులు అంటే నచ్చదు. వాస్తవానికి చాలా సందర్భాలు చాలా ఇంటర్వ్యూల్లో కూడా చూసాము, ఓ రిపోర్టర్గా మేము కూడా చూసాము. తను ఒక షిరిడి సాయిబాబా భక్తునిగా కూడా అతను చాలా సందర్భంగా హిందువుల మీద అతను తన కొడుకు తీసిన సినిమాల్లో కూడా బ్రాహ్మణులు హిందువులను కూడా కించపరుచు తీసిన సన్నివేశాల్లో ధర్నాలు రస్తారోకోలు జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇంకొకసారి ఇలాంటి చర్యలకి ఇలా పాల్పడితే మోహన్ బాబు ఇంటిని జర్నలిస్టులు అందరూ కలిసి ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.